కార్డ్స్ కొత్త రేషన్ కార్డుల పంపిణీపై సీఎం కీలక ఆదేశాలుకొత్త రేషన్ కార్డుల న్యూ రేషన్ కార్డ్స్ పంపిణీపై సీఎం రేవంత్రెడ్డి సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల పద్నాలుగున సీఎం సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో కొత్త రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించిన విషయానికి తెలిసిందే. అయితే అదే రోజు నుంచి అన్ని ప్రాంతాల్లో కొత్త కార్డులు పంపిణీ చేయాలని మొదట భావించారు. అనివార్య కారణాలతో పంపిణీ చేయలేదు. ఈ క్రమంలో సీఎం తాజాగా కీలక ఆదేశాలు జారీ చేశారు. సీఎం సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఆగస్టు పది వరకు రేషన్ కార్డుల పంపిణీ చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొనాలని ఆదేశించారు. అన్ని మండల కేంద్రాల్లో రేషన్ కార్డులను పంపిణీ చేయాలని సూచించారు. కొత్త రేషన్ కార్డులు రాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అన్నారు. న్యూ రేషన్ కార్డ్స్ కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. కలెక్టర్లు నిత్యం క్షేత్రస్థాయిలో పర్యటించాలని సీఎం ఆదేశించారు. వారు రోజూ ఏ పని చేశారో తనకు తెలపాలని సూచించారు. రాష్ట్రంలో యూరియా, ఇతర ఎరువుల నిల్వలు సరిపోయినంత ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. యూరియా పక్కదారి పట్టకుండా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. రేషన్ ధరలు పెంపు, new ration cards, gig workers బిల్లుపై గిగ్ వర్కర్స్ బిల్లుపై సీఎం సమీక్షించారు. వారికి చట్టబద్ధమైన గుర్తింపు అంశాన్ని అధికారులు ప్రతిపాదించారు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రమాద, ఆరోగ్య బీమా వర్తింపజేసేలా చర్యలు చేపట్టాలని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామికి సూచించారు. రేషన్ కార్డ్ మీ ఇంట్లో ఇవి ఉంటే రేషన్ కార్డు రద్దు అవుతుంది. ప్రభుత్వ కండిషన్స్ ఇవి. రేషన్ కార్డ్ దేశంలో కోట్లాది మంది రేషన్ కార్డులను ఉపయోగిస్తున్నారు. కానీ దాని కఠినమైన నియమాల గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఇంట్లో ఈ చిన్న సౌకర్యాలు ఉన్నా రేషన్ కార్డును రద్దు అవుతుందని మీకు తెలుసా? రేషన్ కార్డు పేరు వినగానే ఉచిత పథకాలు కళ్ల ముందు మెరుస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన అన్నపూర్ణ యోజన కింద దేశంలోని ఎనభై కోట్ల మంది ఉచిత ఆహార ధాన్యాల ప్రయోజనాన్ని పొందుతున్నారు. దీనికోసం మీరు సరైన రేషన్ కార్డు ఉంటే చాలు. దేశంలో కోట్లాది మందికి రేషన్ కార్డు ఉంది. కానీ చాలా తక్కువ మందికి రేషన్ కార్డు నియమాల గురించి తెలుసు. దీని నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. మీ ఇంట్లో ఈ చిన్న సౌకర్యాలు కూడా ఉంటే మీరు వెంటనే రేషన్ కార్డును ఉపయోగించడం మానేయాలి. మీరు ఇలా చేయకపోతే మీరు జరిమానాతో పాటు జైలుకు వెళ్లాల్సి రావచ్చు. దేశంలోని పేద, నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడం రేషన్ కార్డుల తయారీ ఉద్దేశ్యం.
దీని సహాయంతో వారు రోజుకు రెండుసార్లు ఆహారం మీద ఆధారపడవలసిన అవసరం లేదు. కానీ ప్రభుత్వ ఈ పథకం కూడా చాలా దుర్వినియోగం అవుతోంది. ఉచిత ఆహార ధాన్యాల దురాశలో ధనికులు, చాలా సంపాదించేవారు కూడా నకిలీ పద్ధతిలో రేషన్ కార్డులను పొందుతున్నారు. అలాంటి వారిని గుర్తించడానికి ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రచారాలను నిర్వహిస్తుంది. వారిపై చర్యలు కూడా తీసుకుంటుంది. రేషన్ కార్డు ఎవరి రద్దు అవుతుంది? రేషన్ కార్డుకు సంబంధించిన నిబంధనలలో ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంది. ఎవరికైనా వంద గజాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఇల్లు, ఇల్లు లేదా ఫ్లాట్ ఉంటే వారు రేషన్ కార్డును ఉంచుకునే హక్కు లేదు. అలాంటి వ్యక్తులు రేషన్ కార్డు తీసుకున్నప్పటికీ వారు దానిని వెంటనే అప్పగించాలి. దీనికోసం మీ సమీపంలోని లాజిస్టిక్స్ విభాగానికి వెళ్లి రేషన్ కార్డును అప్పగించడం మంచిది. ఎందుకంటే అలా చేయకపోతే జరిమానా విధించడమే కాకుండా జైలు శిక్ష కూడా విధించవచ్చు. రేషన్ కార్డు ఇవ్వకుంటే రేషన్ కార్డుకు అర్హతను నిర్ణయించడానికి ప్రభుత్వం అనేక నియమాలను విధించింది. ఎవరికైనా కారు, ట్రాక్టర్ వంటి నాలుగు చక్రాల వాహనం ఉంటే వారు రేషన్ కార్డు పొందలేరు లేదా ఉచిత ఆహార ధాన్యాలు పొందలేరు అని దానిలో ఉంది. దీనితో పాటు మీ ఇంట్లో ఏసీ లేదా రిఫ్రిజిరేటర్ ఉంటే మీరు రేషన్ కార్డుకు అనర్హులు. ఇంట్లో ఎవరికైనా లైసెన్స్ పొందిన ఆయుధం ఉంటే లేదా ఆదాయపు పన్ను రిటర్న్ దాఖలు చేస్తే కూడా మీరు వెంటనే రేషన్ కార్డును అప్పగించాలి. ఉచిత రేషన్ ఎంత ఆదాయం ఇవ్వదు. లాజిస్టిక్స్ విభాగం ఇచ్చిన సమాచారం ప్రకారం ఎవరికైనా సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు ఆదాయం ఉండి వారు ఒక గ్రామంలో నివసిస్తుంటే ఉచిత ఆహార ధాన్యాల ప్రయోజనం ఇవ్వబడదు. అదేవిధంగా నగరంలో నివసించే వ్యక్తి ఆదాయం కూడా మూడు లక్షల కంటే తక్కువ ఉంటే అప్పుడు మాత్రమే అతను రేషన్ కార్డు ప్రయోజనాన్ని పొందగలడు. ఒక కుటుంబంలో ఒకరు ప్రభుత్వ ఉద్యోగం చేసినా ఆ కుటుంబం మొత్తం రేషన్ కార్డుకు అనర్హులుగా పరిగణిస్తారు. వారు ఉచిత ఆహార ధాన్యాల ప్రయోజనం పొందలేరు. ఒక కుటుంబం ఆరు నెలలు నిరంతరం రేషన్ తీసుకోకపోతే వారి కార్డు కూడా రద్దు చేయబడుతుందని కేంద్ర ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన నోటిఫికేషన్లో పేర్కొంది.